Hello guys, Netra ఛానల్కు స్వాగతం. నా తుమ్నైల్ చూసే మీరు వచ్చారు. ఎందుకు ఇవ్వాలి పెన్షన్ పెంచి అనేది నేను అందులో మెన్షన్ చేసింది వాస్తవమే. మీరు అరే ఎందుకు పెట్టాడు ఇలా, ఎందుకు ఇవ్వాలి అంటున్నాడేంటి అని మీరు అనుకోవడంలో న్యాయం ఉన్నది, నేను పెట్టడంలో కూడా ధర్మం ఉన్నది. మనం ఏమి చేస్తున్నాం అసలు? మనము పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నారు, ప్రతి ఒక్క పట్టణంలో ఉన్నారు, వీధికి ఒక్కలైనా ఖచ్చితంగా వీధికి ఒక్కలైనా ఉన్నారనే సంగతి అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇలా దొంగలు ఎంతమంది ఉన్నారని మీకు తెలిసి కూడా ఎవరికి తెలియంది కాదు, ఇది అందరికీ తెలుసు. పెద్ద పెద్ద భూ మన భూస్వాములకు పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏమున్నది అనేది ఒక్కసారి మీకు మీరు ప్రశ్న వేసుకున్నారా? సిటీలో కానీ పట్టణంలో కానీ ఆస్తిపరులు లక్షలున్నోళ్ళు కూడా పెన్షన్ ఇవ్వడము అవసరమా వాళ్లకు? పేద నిరుపేదలకు పెన్షన్ రా రావడంలో న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది. కానీ వాడికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నోనికి పెన్షన్ ఎందుకు అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నారా? అది లేదు. ఏమైనా గవర్నమెంట్ను పెన్షన్ ఇవ్వాలి, పెంచి ఇవ్వాలి ఖచ్చితమే. ఖచ్చితంగా రేపు జరగబోయే ఐదో తారీఖు నాడు ఖచ్చితంగా వృద్ధుల కాడ నుంచి వెళ్ళి ఎన్ని రకాల పెన్షన్లు వస్తున్నాయో, వికలాంగుల కాడ నుంచి వెళ్ళి అందరూ కూడా కలెక్టరేట్ల ముందు ప్రతి ఒక్క జిల్లాలో ధర్నా చేయాల్సిన అవసరము ఖచ్చితంగా ఉన్నది. గవర్నమెంట్ను తల వంచి తీసుకొచ్చి ఇప్పించే బాధ్యత మనందరి మీద ఉన్నది, ఇది వాస్తవమే. కానీ ఒక్కటి మాత్రం ఆలోచించుకోండి, మీరు గనుక మీ చుట్టుపక్కల ఎవరైనా ధనికులు అయి ఉండి వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారని మీకు తెలిస్తే మాత్రము ఖచ్చితంగా గవర్నమెంట్కు తెలుపాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. ఒక పెన్షనే కాదు, రేషన్ కార్డు కూడా చాలామంది ధనికుల దగ్గర కూడా రేషన్ కార్డు ఉన్నది. వాళ్ళు లబ్ధి పొందడానికి ఎలా అర్హులు అనేది మనం ఒకసారి ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రేషన్ కార్డు ఒక్కటి పోతే ఆటోమేటిక్గా పెన్షన్లు పోతాయి, అన్నీ పోతాయి. ధనికులకు ఏమాత్రము ఇలాంటివి రాకుండా ఉంటే మిగతా నిరుపేదలకు చాలామందికి చాలా మటుకు ఇవ్వడానికి అవకాశం మనమే కల్పించిన వారిని అవుతామనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి కదా.
అది మీరు ఆలోచించుకోండి. ఎక్కడ ఏ వీధిలో, ప్రతి ఒక్క వీధిలో ఒకరు ఉంటారు, ప్రతి ఒక్క గ్రామంలో ఉంటారు. ఎవరైతే ధనిక ఆదాయం ఉండి పెన్షన్ తీసుకున్నా, రేషన్ కార్డు కలిగి ఉన్నా వాళ్లకు వాళ్ళ గురించి ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం మన బాధ్యతగా మనం తీసుకోవాలి. కానీ ఉండాలి, వాళ్లకు పోతేనే కొత్త వాళ్లకు ఇవ్వాల్సిన అవకాశం కల్పించిన వారిని మనం అవుతామనేది మీరందరూ గ్రహించుకోవాలి. ఇది నా ముచ్చట కాదు, అయినా నా ముచ్చటే అనుకొని చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎవరు మనకెందుకులే మనకెందుకులే మనకు అవసరమా మనకు అవసరమా అంటే ఎంతోమందికి ఇప్పటి వరకు రేషన్ కార్డు లేక చాలామంది తిండికి ఏడుస్తున్నారనే సంగతి కూడా మీకు చెప్తున్నాను. అవి పోతే కొత్తవి కూడా వస్తాయి. మనము బాధ్యతగా తీసుకొని వారికి పేరు పేరున పేరుతోటి చెప్పి వాళ్ళకు తీపించే బాధ్యత మన దగ్గర ఉన్నది. ఆ బాధ్యత అందరూ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. రేపు మాత్రము గవర్నమెంటును మెడలు వంచైనా ఆరు వేల రూపాయలు వికలాంగులకు, ఇతరత్ర పింఛన్లు నాలుగు వేల రూపాయలకు పెంచేదాకా పట్టుబట్టి మరీ నిలబడి కొట్లాడదాం. అందరూ సిద్ధమేనా? Okay, right. Thank you very much.